Hello friends, work from home job notification ఒకటి రిలీజ్ అయింది, దాని గురించి వీడియో చేస్తున్నాను. After long time work from home jobs పడ్డాయి ఫ్రెండ్స్. సో మిస్ చేసుకోకండి, ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి మంచి opportunity ఇది. ఓకే, వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, డీటెయిల్గా మాట్లాడుకుందాం ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఓకే, ఎవరైతే న్యూ వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జాబ్ రిలేటెడ్ వీడియోస్ నేను రెగ్యులర్గా తీసుకొస్తూ ఉంటాను. అలాగే వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, ఈ నోటిఫికేషన్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, టూ హండ్రెడ్ ఓపెనింగ్స్ ఉన్నాయి ఈ కంపెనీలో. కంపెనీ పేరు వచ్చేసి ఏజిఎస్ హెల్త్ అని చెప్పి ఉంది ఫ్రెండ్స్. ఏజిఎస్ హెల్త్, ఈ కంపెనీలో టూ హండ్రెడ్ ఓపెనింగ్స్ ఉన్నాయి. ఓకే, వీళ్ళు ఫ్రెషర్స్ని తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎవరైతే రీసెంట్గా కంప్లీట్ చేశారో క్వాలిఫికే డిగ్రీ కానీ పీజీ కానీ అండర్ యూజీ అండ్ పీజీ అని చెప్పి మెన్షన్ చేశారు. అవి కూడా చూద్దాం మనం ఇప్పుడు. దా వాళ్ళకి రిక్రూట్ చేసుకుంటున్నారు. ఓకే, కాలేజ్ స్టూడెంట్ అని కూడా మెన్షన్ చేశారు. ఎవరైతే కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ అయిపోయిన తర్వాత పీజీ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు అని చెప్పి మెన్షన్ చేశారు. ఓకేనా, దీని డీటెయిల్స్ ఇంకా చూద్దాం మనం. ఇక్కడ చూడండి, డొమైన్ ఇన్ చెన్నై. ఇది చెన్నైకి సంబంధించిన కంపెనీ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కూడా కాదు. సో చెన్నై బేస్డ్ కంపెనీ, తమిళనాడులో ఉంటుంది. Okay, A R caller like customer care లాగా మనం వర్క్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళ క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ మనం కాల్స్ ద్వారా రిజాల్వ్ చేయాలి. అది మన వర్క్ ఉంటుంది. మనకు ట్రైనింగ్ ఇస్తారు, దానికి సంబంధించి ట్రైనింగ్ ఇచ్చిన దాని ప్రకారం మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా, వర్క్ ఫ్రమ్ హోమే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంకా దీని క్వాలిఫికేషన్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు చూడండి, U G and P G are eligible అని చెప్పి. అండర్ గ్రాడ్యుయేట్ ఉన్నవాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్నవాళ్ళు అందరూ ఎలిజిబులే. ఈ టెక్నికల్ ఫీల్డ్ వాళ్ళు మాత్రం నా not L not eligible అని చెప్పి మెన్షన్ చేశారు. బీఈ బీటెక్ డిప్లొమా వాళ్ళు చూడండి, ఇక్కడ B E B Tech and diploma are not eligible అని చెప్పి మెన్షన్ చేశారు. సో వాళ్ళు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వకపోవడం మంచిది. ఓకే, రీసెంట్గా ఎవరైతే నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు పాస్అవుట్ అయ్యారో వాళ్ళకి రిక్రూట్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, వర్కింగ్ అవర్స్ వచ్చి వర్కింగ్ డేస్ వచ్చేసి మనకి మండే నుంచి ఫ్రైడే వరకు లైక్ సాఫ్ట్వేర్ జాబ్ లాగా ఉంటుంది friends. Monday, Tuesday, Wednesday, Thursday, Friday, ఈ ఫైవ్ డేస్ వర్కింగ్ ఉంటుంది. సాటర్డే సండే ఆఫ్ ఉంటుంది. ఓకే, మండే టు ఫ్రైడే ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. ఇది working days ఉంటుంది మీరు జాయిన్ అయిన తర్వాత.
ఓకేనా? ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఉంటారో, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఈ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో దీనికి కాల్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. లేదంటే మీరు వాట్సాప్కి రెజ్యూమ్ కూడా ఫార్వర్డ్ చేయొచ్చు, వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. రెస్పాండ్ అయిన తర్వాత ఇంటర్వ్యూ మేబీ టెలిఫోనిక్ ఇంటర్వ్యూ లేదా స్కైప్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. దాంట్లో మీరు పార్టిసిపేట్ చేశారంటే జూమ్ మీటింగ్ అని పెడతారు, వాటిలో పార్టిసిపేట్ చేసి ఇంటర్వ్యూ గ్రాబ్ చేసుకోవచ్చు. ఓకే, ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అయితే ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి లేదంటే వాట్సాప్కి మీ లేటెస్ట్ రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయండి. ఓకే, అక్కడ నుంచి రెస్పాండ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కంపెనీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, నేను వాటిని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay, thank you friends. వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.